సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో జరిగిన బిజెపి బహిరంగ సభకు పటాన్చెరు నియోజకవర్గం బీరంగూడ నుండి వేలాదిగా పార్టీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు పెద్ద ఎత్తున బయలుదేరారు.
Bharatiya Janata Party, Bharatiya Janata Party, BJP, BJP, జై శ్రీరామ్, జై శ్రీరామ్, మాతా కీ.
సంగారెడ్డి జిల్లా మరియు పటాన్చెరు నియోజకవర్గం మరియు అమీన్పూర్ నుండి వేలాదిగా మరి కార్యకర్తలు, సానుభూతి బీజేపీ సానుభూతి పరులు, ప్రజలు మరి స్వచ్ఛందంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి బహిరంగ సభకు మరి బయలుదేరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క నరేంద్ర మోడీ గారి బహిరంగ సభ ద్వారా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వము చేసిన తప్పులు, ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఈ రోజు ఈ బహిరంగ సభ ద్వారా స్పష్టం కాబోతున్నది. ముఖ్యంగా టీఆర్ఎస్ ప్రభుత్వము ప్రజలకు బంగారు తెలంగాణ తెస్తాం, ఏదైతే వలస పాలకుల పాలనలో మన తెలంగాణ వెనుకబడ్డది, మన తెలంగాణలో ఉద్యోగాలు లేవు, మన తెలంగాణకు ఇండ్లు లేవు, మన తెలంగాణలో మొత్తం కూడా ఈ వలసల పాలకుల వల్ల ఈ యొక్క అభివృద్ధి ఆగిపోయింది. ఈ తెలంగాణ ప్రభుత్వం వస్తే తప్ప ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందదని చెప్పేసి ఆ రోజు చెప్పిన హామీలకు ప్రజలు నమ్మి రెండు మాటలు గెలిపిస్తే ఏదైతే కేసీఆర్ గారు హామీలు ఇచ్చారో పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, డబుల్ బెడ్రూమ్లు కానీ, దళితులకు 3 ఎకరాల భూమి కానీ, దళిత ముఖ్యమంత్రి కానీ, కేజీ టు పీజీ విద్య కానీ ఇవే ఏవి కూడా అమలు చేయకుండా ఇలా కేవలం బంగారు కుటుంబం ఆయన కుటుంబానికి అయింది, ఆయన కుటుంబమే బంగారు కుటుంబం అయింది తప్పించి ఈ తెలంగాణ ప్రాంతంలో ఇప్పటికి కూడా అనేక కులాల వాళ్ళు ఇవాళ పద్మశాలీలు కానీ, గౌడులు కానీ, చారీలు కానీ అనేక కులాలలో కూడా మరి జీవనభృతి లేక, ఉద్యోగాలు లేక, మరి బతకలేక ఆత్మహత్యలు జరుగుతున్న విషయాన్ని ఈ యొక్క కేసీఆర్ గమనించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ రోజు ఏదైనా గ్రామాలలో అభివృద్ధి జరుగుతుందంటే ఈ రోజు శ్మశాన వాటికల కాడికలు తీసుకుంటే మరి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, జాతీయ రహదారులు కానీ, ఇలా పేద ప్రజలు తింటున్నటువంటి ఏదైతే రేషన్ బియ్యం ఉన్నాయో ఆ బియ్యం కానీ, ఇలా అనేక రకాలుగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పదాలే ఈ యొక్క ప్రజలు అనుభవిస్తున్న తప్పించి ఈ తెలంగాణ ప్రభుత్వం చేసింది ఏం లేదని చెప్పి సందర్భంగా తెలుస్తున్నాం. ఖచ్చితంగా నా భూతో నా భవిష్యత్ ఈ రోజు జరగ.